ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. కేంద్ర సామాజిక న్యాయ సాధికారత శాఖ మంత్రి రామ్దాస్ అథవాలే ఈరోజు చిత్తూరు జిల్లాలో పర్యటిస్తారు. విద్యుత్తును ఆదా చేసేందుకు ప్రతి ఇంట్లో సౌర విద్యుత్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణలోని ప్రతి నియోజకవర్గంలో బాలబాలికలకు వేర్వేరుగా రెసిడెన్షియల్ పాఠశాలలను నిర్మిస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. అదనపు రసాయన ఎరువులు సరఫరా చేయాలని కోరుతూ తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్ర మంత్రులకు లేఖ రాశారు. నేరాల నియంత్రణకు సాంకేతిక పరిజ్ఞానంతో చర్యలు తీసుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. వార్తల వివరాలు. కేంద్ర సామాజిక న్యాయ సాధికారత శాఖ మంత్రి రామ్దాస్ అథవాలే ఈరోజు చిత్తూరు జిల్లాలో పర్యటిస్తారు. ఈ సందర్భంగా జిల్లాలోని దివ్యాంగులు, వయోవృద్ధులకు కేంద్ర ప్రభుత్వం అందించే సహాయ జీవన పరికరాలను కేంద్ర మంత్రి అందజేస్తారు. కేంద్ర మంత్రి పర్యటన నేపథ్యంలో అధికారులు భద్రతా ఏర్పాట్లు చేశారు. విద్యుత్తును ఆదా చేసేందుకు ప్రతి ఇంట్లో సౌర విద్యుత్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో పర్యటించిన ఆయన పలు అభివృద్ది పనులకు నిన్న ముఖ్యమంత్రి శంకుస్థాపనలు చేశారు. అనంతరం తుమ్మిశీలో నిర్వహించిన ప్రజావేదిక సభలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ,
ఈ రూఫ్ టాప్ కరెంటే కాకుండా రైతులు మీరు మీ పంప్ సెట్ కరెంటు పెట్టుకుంటామంటే ఉచితంగా నేనే డబ్బులు ఇస్తా, ఉచితంగా సోలార్ కరెంటు పెట్టే బాధ్యత మాది. అంతేకాదు, కరెంటు వస్తే వాడుకోండి, మిగిలిన కరెంటు డిపార్ట్మెంట్కి ఇవ్వండి. మీకు కరెంటు మిగిలితే ఆ కరెంటు మీ ఇంటికి వాడుకోండి, లేకపోతే మీ వాహనాలుంటే ఈవీ పెట్టుకుందాం, ఎలక్ట్రికల్ వెహికల్స్ పెట్టుకుందాం.
కాగా ఈరోజు కుప్పం ప్రభుత్వాసుపత్రిలోని నెర్వ్ సెంటర్ను ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. అనంతరం శివపురంలో అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. ఈ సాయంకాలం పార్టీ నాయకులతో సమావేశమవుతారని అధికారులు వెల్లడించారు. తెలంగాణలో ప్రతి నియోజకవర్గంలో బాలబాలికలకు వేర్వేరుగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలను నిర్మిస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని విద్యాశాఖపై పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో నిన్న అధికారులతో సమీక్షించారు. ప్రతి యంగ్ ఇండియా పాఠశాలలో జాతీయ జెండా ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయ భవన నమూనాను ఆయన పరిశీలించారు.
కేంద్ర ప్రభుత్వం 1975లో నాటి మంత్రివర్గం ఆమోదం లేకుండానే అత్యవసర పరిస్థితి ఎమర్జెన్సీ విధించారని కేంద్ర గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లోని నారాయణగూడ కేశవ మెమోరియల్ కళాశాలలో మాక్ పార్లమెంట్ సెషన్ నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ,
ఇది చిన్న సమస్య కాదు, ప్రజల యొక్క మౌలిక హక్కులు పూర్తిగా హరించి వేసినటువంటి సంఘటన ఈ తరానికి యువతరానికి తెలియజేయాలనేటువంటి ప్రయత్నం. ఎందుకంటే 50 సంవత్సరాలైన సందర్భంగా బ్లాక్ మైల్ స్టోన్ మన దేశ రాజ్యాంగం పైన మరకలు. కాబట్టి ఇంత అన్యాయంగా ఆ రోజు చేసినటువంటి చర్యలు అందరం తెలుసుకోవాలి.
ఖరీఫ్ కాలానికి రసాయన ఎరువులు సరఫరా చేయాలని కేంద్ర మంత్రులు జి కిషన్ రెడ్డి, బండి సంజయ్, జేపీ నడ్డాలకు తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నిన్న లేఖ రాశారు. ఏప్రిల్, మే, జూన్ నెలల్లో రాష్ట్రానికి కేటాయించిన యూరియా సరఫరాలో 1.94 లక్షల టన్నుల లోటు ఏర్పడిందని అన్నారు. తద్వారా రైతులకు సకాలంలో యూరియాను అందించేందుకు అదనపు ఎరువులను కేటాయించాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తి చేసుకున్న నేపథ్యంలో సుపరిపాలనలో తొలి అడుగు 4.1 కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా నిన్న కృష్ణా, గుంటూరు, నంద్యాల జిల్లాల్లో ప్రభుత్వం అమలు చేసిన కార్యక్రమాలతో పాటు ఆయా నియోజకవర్గాలు, గ్రామాల అభివృద్ధికి ప్రభుత్వం చేసిన కృషి వంటి అంశాలను మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు ప్రజలకు వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. నేరాల నియంత్రణకు సాంకేతిక పరిజ్ఞానంతో చర్యలు తీసుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. కాకినాడ జిల్లా తునిలో జైలు శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును, ఆధునీకరించిన ఉప కారాగారాన్ని శాసనసభ్యులు దివ్యతో కలిసి మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేయాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు, నడిపల్లికోట గ్రామాల మధ్య ఉన్న రహదారిని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి రహదారి పరిస్థితిపై అధికారులతో చర్చించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
కల్వర్టు నిర్మాణం భారీ ఎత్తున టేకప్ చేయడం వల్ల రమరమి 47 లక్షల అంచనా వ్యయంతో ఆ కల్వర్టు నిర్మిస్తున్నాం. ఇప్పుడు దీన్ని ఇక్కడ వాటర్ రిమూవ్ చేయించి, మట్టి రిమూవ్ చేయించి, ఇక్కడ ప్రస్తుతానికి చట్టు వేసి దీన్ని కొంచెం బలం చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. ఫర్దర్ గా ఈ ఇబ్బందులు లేకుండా ఈ రోడ్డు మొత్తం కూడా 1,50,00,000 తోటి పక్కా రోడ్డు నిర్మించడానికి కూడా ప్లాన్ చేశాం.
ప్రముఖ తెలుగు చలనచిత్ర నటులు ఎస్వీ రంగారావు జయంతి ఈరోజు. 1918 జులై 3వ తేదీన ఆయన కృష్ణా జిల్లా నూజివీడులో జన్మించారు. ఆయన పూర్తి పేరు సామర్ల వెంకట రంగారావు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో 300కు పైగా చలనచిత్రాల్లో నటించిన ఆయన రావణుడు, హిరణ్యకశిపుడు, ఘటోత్కచుడు, కంసుడు లాంటి ప్రతినాయక పాత్రల్లోనే కాక అనేక సహాయ పాత్రల్లో తనదైన ముద్ర వేశారు. నర్తనశాలలో ఆయన నటనకు భారత రాష్ట్రపతి పురస్కారమే కాక జకార్తాలో జరిగిన ఆఫ్రో ఏషియన్ చలనచిత్రోత్సవ పురస్కారం కూడా లభించింది. 1974 జులై 18వ తేదీన ఆయన తుదిశ్వాస విడిచారు. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం ప్రవేశాల గడువును ఈ నెల 31 వరకు పొడిగించినట్లు ఇంటర్మీడియట్ విద్యాశాఖ డైరెక్టర్ కృతికా శుక్లా ఒక ప్రకటనలో తెలిపారు. కళాశాలల అభ్యర్థన మేరకు ప్రవేశాల గడువును పొడిగించినట్లు పేర్కొన్నారు. 10వ తరగతిలో సప్లిమెంటరీ పరీక్షలతో కలిపి మొత్తం 5,92,602 మంది ఉత్తీర్ణత సాధించగా ఇప్పటి వరకు ఇంటర్మీడియట్లో 4,90,000 మంది ప్రవేశాలు పొందినట్లు వివరించారు. ఆంధ్రప్రదేశ్లో జూన్ 6 నుంచి జులై 2 వరకు 23 రోజుల పాటు ఉపాధ్యాయులకు నిర్వహించిన డీఎస్సీ పరీక్షలు నిన్నటితో ప్రశాంతంగా ముగిశాయని డీఎస్సీ కన్వీనర్ ఎంవీ కృష్ణారెడ్డి తెలిపారు. డీఎస్సీలో భాగంగా అన్ని పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల్లో 91.72% మంది పరీక్షలకు హాజరయ్యారని వెల్లడించారు. ఈ రోజు నుంచి అభ్యర్థుల సహాయం కోసం 8125046997 నెంబర్తో పాటు మరిన్ని హెల్ప్లైన్ నెంబర్లు అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానం, రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరి బలమైన ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కేంద్ర సామాజిక న్యాయ సాధికారత శాఖ మంత్రి రామ్దాస్ అథవాలే ఈరోజు చిత్తూరు జిల్లాలో పర్యటిస్తారు. విద్యుత్తును ఆదా చేసేందుకు ప్రతి ఇంట్లో సౌర విద్యుత్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణలోని ప్రతి నియోజకవర్గంలో బాలబాలికలకు వేర్వేరుగా రెసిడెన్షియల్ పాఠశాలలను నిర్మిస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు.
అదనపు రసాయన ఎరువులు సరఫరా చేయాలని కోరుతూ తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్ర మంత్రులకు లేఖ రాశారు. నేరాల నియంత్రణకు సాంకేతిక పరిజ్ఞానంతో చర్యలు తీసుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.